పెద్ద ఫోటోనే పెట్టి ప్రెస్కి. పోచారం యువత మనోహరాబాద్ మండల పార్టీ అధ్యక్షుడు శేఖర్ ఆధ్వర్యంలో గ్రామ సీనియర్ నాయకుడు ఉదయ్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈరోజు కూచారం యువత మొత్తం బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయి కేసీఆర్ గారి నాయకత్వంలో, హరీష్ రావు గారి నాయకత్వంలో పనిచేస్తామని చెప్పి ముందుకు వచ్చి, గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు చేసినటువంటి డెవలప్మెంట్ యాక్టివిటీస్ కానీ, తెలంగాణ సాధించినటువంటి వ్యక్తి కేసీఆర్ అని చెప్పి తెలంగాణ ఆత్మ గౌరవాన్ని కాపాడడానికి ఇవాళ మహేందర్ బీఆర్ఎస్ పార్టీ కండవ కప్పుకొని నేను సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేసి గెలుస్తా, గెలిచి వస్తా అని చెప్పి ధైర్యంతో ముందుకు వచ్చినటువంటి మహేందర్, మహేందర్తో వచ్చినటువంటి మిత్రులందరూ కూడా పేరు పేరున స్వాగతం తెలియజేస్తూ, మరి భవిష్యత్తులో కూడా మనోహరాబాద్ మండలాన్ని జెడ్పీటీసీ, ఎంపీపీ రెండింటిని కూడా కైవసం చేసుకుంటాం. దాదాపుగా మండలంలో ఉన్నటువంటి పదిహేడు గ్రామ పంచాయతీలు కూడా మేమే గెలుస్తామన్నటువంటి విశ్వాసం మాకుంది. ఎందుకంటే కేసీఆర్ గారు మనోహరాబాద్కి మండలం ఏర్పాటు చేసిండు, ఒక మండల కేంద్రాన్ని ఏర్పాటు చేసిండు. ఈ ప్రాంతంలో ఉండే ఇండస్ట్రియల్ కానీ ఈ ప్రాంత అభివృద్ధి కోసం కేసీఆర్ గారు పనిచేశారు, హరీష్ రావు గారు పనిచేశారు. ఎప్పుడో పెండింగ్లో ఉన్నటువంటి దాదాపుగా రెండు వేల మందికి ఫ్లాట్లు కూడా, అంటే దాదాపుగా ఇరవై సంవత్సరాలు పెండింగ్లో ఉన్నటువంటి ఫ్లాట్లను కూడా, ఇండస్ట్రియల్లో ఉన్న ఫ్లాట్లన్నీ కూడా డిస్ట్రిబ్యూట్ చేసినాం. మరి ప్రతి గ్రామాన్ని అభివృద్ధి చేసినాం, ప్రతి పల్లెను కూడా అన్ని విధాల అన్ని తీర్చిదిద్దినాం. ప్రతి ఇంటికి మంచినీళ్ళు ఇచ్చినాం, ప్రతి పెళ్లి చేసుకుంటే కళ్యాణ లక్ష్మి ఇచ్చినాం, అదే రైతు బంధు ఇచ్చినాం, రైతు బీమా ఇచ్చినాం, ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చినాం. ఒక రాష్ట్రాన్ని భారతదేశంలో నంబర్ వన్ స్థాయికి తీసుకెళ్ళినటువంటి ఘనత కేసీఆర్ కాబట్టి దాన్ని చూసి ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో ఉంది. ఇచ్చిన హామీలు కూడా ఎక్కడ అమలు చేయలేదు కాబట్టి మహేందర్ పార్టీలో చేరి ఇలా పార్టీ పక్షాన్ని నిలబడ్డందుకు స్వాగతం తెలియజేస్తూ భవిష్యత్తు అంతా మహేందర్ కూడా తెలియజేస్తా ఉన్నాను.
ఎంఎఫ్ఎస్ఎన్ ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.